ఏమైంది? ఇక్కడెక్కడా లేదా?
బాత్రూమ్కి వెళ్ళిందేమో సార్.
వెతకడం అనవసరం, ఆవిడ వెళ్ళిపోయింది.
ఎప్పుడు?
మీరు రావడానికి ఒక్క నిమిషం ముందు.
ఛ!
ఎవడో తెలియదు బండి మీద వచ్చి హార్న్ కొట్టాడు. ఆవిడ మా అందరికీ టాటా చెప్పి వాడి వెనకాల బండి మీద వెళ్ళిపోయింది.
పోనీలే పద్మనాభం, నువ్వేం బాధపడకు. మనకి ఆవిడికి రాసి పెట్టలేదంతే.
మీను, అక్కడ ఉంటున్న వాళ్ళందరి పేర్లు రాసి పెట్టుకోమన్నాను, రాసుకున్నావా లేదా?
రాసి పెట్టుకోలేదు, కానీ గుర్తు పెట్టుకున్నాను మనసులో.
అబ్బా, మర్చిపోతావు నువ్వు.
మర్చిపోవడమా నేనా? చాలే పోరా, చెప్తాను చూడు. Harichandan Rajagopal, Ramakrishna, Richard.
Harichandan Rajagopal, Ramakrishna, Richards. మన ఊహ తప్పు కాలేదు. ముంబైకి ఆర్డర్ ఇచ్చింది థామస్సే, కానీ గోల్డ్ వస్తున్నది వృద్ధాశ్రమంలోని పద్మనాభం పేరుతో.
కస్టమ్స్ వాళ్ళు పోలీసు వాళ్ళు పట్టుకుంటే పాపం ముసలి వాళ్ళు ఇరుక్కుంటారు.
ఇరుక్కోరగా అందుకు కావలసిన ముందు జాగ్రత్తలన్నీ తీసుకునే ఈ పని చేస్తున్నాడు.
ఇందులో ఒక లూప్ హోల్ ఉంది కదన్నయ్య. థామస్ చేసే దొంగ పనులన్నీ ఓల్డేజ్ హోమ్ లో వాళ్ళకి తెలుస్తాయి కదా.
వాళ్ళకి తెలియాల్సిన పని లేదు. బిల్లుతో పాటు వచ్చేది థామస్ మనుషులే. పద్మనాభం ఆచారి ఒక మెంటల్ కేస్. ఏం జరుగుతుందో అతనికి తెలియదు. థామస్కి సంబంధించినంత వరకు అదే మొదటి తప్పు. కస్టమ్స్ వాళ్ళ నుండి తప్పించుకోవడానికి మాత్రమే అతని పనిచేయడం లేదు. ఆంధ్ర మొత్తం మీద ఎనిమిది షాప్స్ ఉంటాయి థామస్కి. కానీ ఒక రెండు వందల బంగారం కొట్లకి సరిపోయే బంగారాన్ని పర్చేస్ చేస్తున్నాడు ముంబై నుంచి. అంటే మిగతా షాపులకు కావలసిన బంగారం కూడా థామస్సే తీసుకొస్తున్నాడు. అతని దగ్గర మూలుగుతున్న డబ్బు మనం ఊహించిన దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువగానే ఉంటుంది. మరి ఇంత బ్లాక్ మనీ ఉన్న వ్యక్తి తన చెక్ ఇచ్చి ఎందుకని దొంగ బంగారం కొన్నాడు? ఆ లెవెల్కి వైట్ మనీ థామస్ చేతిలో ఉండే అవకాశమే లేదు. మరెలా?
అనాథాశ్రమాలకి విదేశాల నుంచి సాయం అందుతుందిగా.
అందుకు మత సంస్థల సపోర్ట్ కావాలి కదరా పిచ్చోడా. కార్పస్ క్రిస్టి తన సొంతమేగా.
మా సీనియర్ ఒక అతను ఓరియంటల్ సెంట్రల్ బ్యాంకులో పనిచేస్తున్నాడు, కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్, పేరు రవీంద్ర.
ఏ బ్రాంచ్?
థామస్ చెక్కులిస్తున్న బ్రాంచ్ బిట్రగుంట మెయిన్.
ఈ రవీంద్ర ఎలాంటి వాడు?
Twenty four hours whisky sir, full time తాగుతూ ఉంటాడు ఈ రవీంద్ర.
ఎంత మందు కొట్టినా కంప్యూటర్ ఆపరేట్ చేసే విషయంలో నువ్వు కిలాడివని మా వాళ్ళు నాతో చెప్పారు. మంచి జ్ఞాపక శక్తిట, మెమరీ పవర్.
మీరు అన్నది కరెక్ట్ సార్. బ్యాంక్లో ఉద్యోగం చేస్తున్నా నాకెవరు పిల్లనివ్వకపోవడానికి కారణం ఈ మందేనని మా నాన్న అంటున్నాడు.
అది ఊరికే. ఒకవేళ నీకు మంచి మామగారు దొరికితే వాళ్ళు నువ్వు వదులుకోరులే. నేను కావాలంటే మీ నాన్నగారితో మాట్లాడతానులే.
దానివల్ల ఉపయోగం లేదు సార్.
ఏ
ఫుల్ టైం విస్కీ, ఇరవై నాలుగు గంటలు మత్తులోనే.
ఎవరు?
Father father.
ఓ, ఇది మీ వంశపారంపర్యంగా వస్తున్న అలవాటు అన్నమాట.
అవును, మా తాత ముత్తాతల దగ్గర నుంచి వస్తోంది.
ఓ, తాగుబోతుల ఫ్యామిలీ అన్నమాట. వీడు నా దగ్గర తన్నులు తిని చస్తాడు.
చూడు రవీంద్ర, మా చంటిబాబు గారికి పనిచేసి పెట్టాలి.
నీకు అద్భుతమైన మెమరీ పవర్ ఉందని ఈయనకి ఎంతో గొప్పగా చెప్పాం. దయచేసి మా గాలి తీసేయకు.
మెమరీ పవర్ విషయంలో ఈ రవీంద్ర చాలా గట్టి పిండం సార్. ఏ విషయమైనా సరే అడగండి. అర్జెంటీనా ప్రధానమంత్రి, స్వీడన్ రాష్ట్రపతి, మొట్టమొదటిసారిగా నోబెల్ బహుమతి పొందిన సాహితీవేత్త పేరు, ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కిన స్త్రీ భర్త పేరు ఏదైనా సార్ అడగండి. కమాన్ కమాన్.
కంట్రోల్ చేసుకునే శక్తి నాకు ఇవ్వు భగవంతుడా.
చాలా ఆపరా.
నాకు తెలియాల్సింది అది కాదు రవీంద్ర. నాకు ఒక అతను డబ్బు ఇవ్వాలి. అతని అకౌంట్ నీ బ్యాంకులోనే. రేపు నాకు అతను చెక్ ఇస్తాడు. అతని అకౌంట్లో ఎంత క్యాష్ బ్యాలెన్స్ ఉందో నాకు తెలియాలి. అతను థామస్. థామస్ అతని పేరు మలయిల్ థామస్. పేరు విన్నట్టుగా ఉందా?
అలాంటి పేర్లతో అకౌంటే లేదు.
ఖచ్చితంగా అకౌంట్ ఉండాలి. ఇంకోసారి ఆలోచించు.
ఆలోచించక్కర్లేదు, థామస్ అనే పేరుతో మా బ్యాంక్ లో అకౌంటే లేదు.
ఒక్క నిమిషం. ఏం మనిషిరా వీడు, యూస్లెస్. ట్వంటీ ఫోర్ అవర్స్ మందే.
బాబానయ్య, వాడు చెప్పింది మీరు పూర్తిగా నమ్మద్దు. వాడిని కొంచెం పిండితే విషయం రాబట్టొచ్చు.
వాడిని పిండేదారి నేను చెప్తాను. ఇంకా బ్యాంకులన్నీ కూడా కంప్యూటరైజేషన్ జరగలేదు. అంటే ఈ రవీంద్ర గాడు బ్యాంకులో వేస్ట్గా ఒక మూలన పడున్నాడు. అవునా?
అవును, అది నిజమే.
సరే, ఓకే. నాకు ఈ కంప్యూటర్స్ లో పెద్దగా అనుభవం లేదు. కాకపోతే పుట్టుకతో వచ్చిన క్రిమినల్ బ్రెయిన్తో అడుగుతున్నాను. ఈ రవీంద్ర గారి దగ్గర నుంచి సీక్రెట్ నంబర్స్, వెబ్ అడ్రస్ దొరికితే బయట నుంచి బ్యాంక్ నెట్వర్క్ లోకి ఎంటర్ అవ్వడం కుదురుతుందా?
సాధారణ పరిస్థితుల్లో కష్టం. బ్యాంక్ నెట్వర్క్ కాబట్టి ఎప్పుడూ క్లోజ్ అయి ఉంటుంది.
సిచ్యువేషన్ అలా లేదు కదా ఇప్పుడు. బ్యాంకులన్నీ కంప్యూటరైజ్డ్ చేసేశారు. నెట్వర్క్ క్లోజ్ అయి ఉంటుందన్న గ్యారంటీ ఉంది. మాక్సిమం ఓపెన్ అయ్యే ఉంటుంది. అలాంటి క్లూ ఏమైనా దొరుకుతుందేమో వాడిని ఎలాగైనా అడిగి కనుక్కోరా ఫూల్.
రే, ఏమైందిరా?
రవీంద్ర చెప్పింది నిజమే అన్నయ్య.
ఓరియంటల్ సెంట్రల్ బ్యాంక్ మెయిన్ బ్రాంచ్లో థామస్ పేరున అకౌంటే లేదు. మలయాళ జ్యువెలర్స్ పేరు కూడా లేదు.
అలా జరిగే అవకాశమే లేదే. కోట్లలో థామస్ చెక్స్ ఎన్నోసార్లు శాంతారాం జ్యువెలరీకి ఇచ్చాడు. జాకిర్ అలీ నాతో అబద్ధం చెప్పడు. అతనిచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పవ్వదు.
ఓరియంటల్ సెంట్రల్ బ్యాంక్ బిట్రగుంట బ్రాంచ్లో కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ చేస్తున్న ఎస్బీఐ అకౌంట్ హోల్డర్ ఒకరే ఉన్నారు. కానీ అతను థామస్ కాదు. It's a Samuel John.
Samuel John ఎవరతను?
Samuel John, Queen Mary's Palace, near Saint Mary's Church, Machilipatnam.
Machilipatnam. అక్కడుండే వ్యక్తి ఇక్కడ బిట్రగుంటకొచ్చి ఎందుకు అకౌంట్ తెరిచినట్టు? ఇక్కడ లోకల్ అడ్రస్ ఏదైనా ఉందేమో చూడు.
లేదు.
ఇది చాలా పాత అకౌంట్లో ఉంది. శామ్యూల్ జాన్కి బాగా వయసు అయి ఉంటుంది. Date of birth twenty November nineteen twenty five. అంటే అతనికి ఇప్పుడు ఎనభై ఏళ్ళు.
అతని అకౌంట్ ట్రాన్సాక్షన్స్ ఏమైనా రీచ్ చేయగలుగుతావేమో చూడు.
చంటిబాబన్నయ్య, ఇతగాడు థామస్ తాలూకా అనుకుంటా.
అంటే థామస్ ఇచ్చిన చెక్స్ అతనివి కావు, ఈ శామ్యూల్ జాన్ అన్నమాట.
విషయం అంతుపట్టకుండా ఎటేటో వెళ్ళిపోతుందేంటి?
నోనో, చాలా ఈజీగా ఉంది ఇక్బాల్. రెండే పాసిబిలిటీస్ ఉన్నాయి. ఒకటి, థామస్ శామ్యూల్ జాన్కి బినామీ అయి ఉండాలి. బట్ కోటీశ్వరుడైన థామసే వేరొకరి బినామీగా ఉండాల్సిన అవసరమేముంది? శామ్యూల్ జాన్ థామస్కి పార్ట్నర్ అయి ఉండాలి, సైలెంట్ పార్ట్నర్. థామస్ నిజాయితీపరుడు అని నిరూపించుకోవడానికి కోట్ల కొద్దీ వైట్ మనీని బ్యాంకులో వేసుంచాడు. ఎవరి Machilipatnam planter? So trace him.
అతన్ని ట్రేస్ చేసి ఏం లాభం అన్నయ్య? థామస్ సంపాదన ఏమైందన్నదే కదా మనకు కావాల్సింది.
థామస్ సంపాదనే కదరా ఈ శామ్యూల్ జాన్.
అర్థం కాలేదు.
నాకు కూడా పూర్తిగా అర్థం కాలేదు. ఇవన్నీ కేవలం ఊహలు మాత్రమే. పాసిబిలిటీస్ ఉన్న కొన్ని ఇంపాసిబిలిటీస్. Let us try. ఓసారి మచిలీపట్నం వెళ్ళి చూద్దాం.
శామ్యూలు జానా, క్వీన్ మేరీసు ప్యాలెసా? తీసుకో. అబ్బే, అలాంటి వాళ్ళు ఈ మచిలీపట్నంలోనే లేరు. ఆ పేరు గల బంగళాను లేదు.
ఈ శామ్యూల్ జాన్ అనే వ్యక్తి బాగా ముసలైనా ఓ ఎనభై ఏళ్ళు ఉండొచ్చు.
లేరంటున్నాను కదమ్మా. గత పదహారేళ్లుగా నేను ఈ మచిలీపట్నం క్రిస్టియన్ కమిటీలో మెంబర్గా ఉంటున్నాను. నాకు తెలియకుండా శామీలు జాను అని ఎవరుంటారు?
మీరు క్యాథలిక్స్ అయినందువల్ల మిగతా వాళ్ళ సంగతి మీకు తెలియకపోయి ఉండొచ్చు. నేను అడుగుతున్న శామ్యూల్ జాన్ ఒకవేళ క్యాథలిక్కో, ఆర్థోడాక్సో, బ్యాప్టిస్టో వీళ్లలో ఎవరైనా కావచ్చు కదా.
<laughs> ఇలా చూడబ్బాయ్, నాకు క్యాథలిక్స్ మాత్రమే కాదు, ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ తెలుసు. మచిలీపట్నం, కుదరవల్లి, కొమ్మరవోలు ఈ మూడు ఏరియాల్లో గత ముప్పై రెండు సంవత్సరాలుగా రేషన్ షాపులు మెయింటైన్ చేస్తూ వస్తున్నాను నేను.
ఓహో, రేషన్ సరుకుల్ని ప్రజలకి అందనివ్వకుండా మాయం చేసిన చెయ్యన్నమాట ఇది.
<laughs> సార్, సివిల్ సప్లైస్ విజిలెన్స్ ఆఫీసరా మీరు?
ఇక్కడున్న కొలతలు తూకాలు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా?
అన్నీ కరెక్ట్గా ఉన్నాయి సార్. సార్, టీ ఏమైనా తీసుకుంటారా?
టీ సంగతి తర్వాత చూద్దాం. ముందు మటన్తో పాటు మూడు పరోటాలు తెప్పించు వేడిగా. మంచి అరటిపళ్ళు దొరుకుతాయి ఇక్కడ?
దొరుకుతాయి సార్. పసుపువా పచ్చవా?
రెండు పచ్చవి చాలు. పసుపు డజన్ పార్సల్ చేయించు. మేడం గారికి పెద్ద అరటిపళ్ళు అంటే చాలా ఇష్టం.
అలాగే.
శామ్యూల్ జాన్ని కనిపెట్టలేకపోయినా ఈ చంటిబాబు ఏమిటి ఇంత హ్యాపీ మూడ్లో ఉన్నాడు అన్నదే నీ అనుమానం కదూ?
అవును, అతను ఇప్పుడు ఎక్కడైనా వెతుకుతాం.
అతన్ని ఎక్కడ వెతికినా దొరకడు. అలాంటి వ్యక్తే లేడు అసలు. ఇది నేను ముందే ఊహించాను. శామ్యూల్ జాన్ పుట్టడము ఎదగడము థామస్ బ్రెయిన్లోను, ఓరియంటల్ సెంట్రల్ బ్యాంక్ రికార్డ్స్లోను. నిజానికి శామ్యూల్ జాన్ అనే వ్యక్తే లేడు. లేని వ్యక్తి పేరున బ్యాంకులో సేవింగ్స్ అకౌంట్, కోట్ల రూపాయల లావాదేవీలు. ఆ డబ్బు వేసేది తీసేది థామసే, థామస్ మాత్రమే.
ఇదంతా మీ ఊహని నాకు అనిపిస్తోంది.
అవును, మనకొక్క ఆధారం దొరికితే చాలు, అప్పుడది ఊహ మాత్రమే కాదు, ప్రూవ్డ్ ఫ్యాక్ట్, నిజం.
ఎలాంటి ఆధారం?
శామ్యూల్ జాన్ ముంబైలో శాంతారాం జ్యువెలరీకి ఇచ్చిన ఏదైనా ఒక చెక్కు తాలూకు ఫోటో స్టాట్, అందులో సంతకం చేసింది థామస్ అని రుజువు చేయగలగడం. That's all.
జక్కీరలికి పని పడింది.
అంతగా అక్షరాభ్యాసం లేనివాడి సంతకం ఇది. అంటే నిరక్షర కుక్షి అయిన ఒక కోటీశ్వరుడైన శామ్యూల్ జాన్, అది థామసే అని మనం నిరూపించాలి.
థామస్ సంతకం పెట్టిన పాత వోచర్ ఇది. స్పిన్నింగ్ మిల్ పెట్టిన కొత్తలో ఇచ్చింది.
ఓ, ఇది సరిపోతుంది.
Yes, both are exactly same. Congratulations bhai.
అమ్మని, శామ్యూల్ జాన్ అని సంతకం పెట్టేది ఈ థామస్ గాడా?
శామ్యూల్ జాన్ అనే వ్యక్తి లేడు మీను. One and only Thomas. Income tax వాళ్ళ భయం లేదు, వెల్త్ ట్యాక్స్ వాళ్ళ భయం లేదు, అకౌంట్ మెయింటైన్ చేయడం గురించి ఎవరు అడగరు కనుక బ్యాంక్ వాళ్ళ భయం లేదు. థామస్ నిరక్షర బుర్రలో పుట్టిన ఒక క్రిమినల్ ప్లాన్ ఇది. బ్లాక్ మనీని దాచుకోవడానికి లేని మనిషి పేరున అకౌంట్.
లేని వ్యక్తి పేరున బ్యాంక్ అకౌంట్ ఎలా ఓపెన్ చేయగలం? దానికి బ్యాంక్ వాళ్ళు ఒప్పుకోవాలి కదా.
నిజమే కదా. ఇప్పుడు అకౌంట్ ఓపెన్ చేయాలంటే ఏమేం అడుగుతున్నారో తెలుసా? ఐడెంటిటీ కార్డు, ఇంట్రొడ్యూస్ చేయడానికి మనిషి, ఫోటోలు.
అదంతా ఇప్పుడు మీను, పూర్వం అవేం లేవుగా. ఏనా?
అవును బాబు, దారిని పోయే వాళ్ళందరినీ పట్టుకొచ్చి అకౌంట్లు ఓపెన్ చేయించేవాళ్ళు. పూర్వం మేనేజర్లు అంటూ ఉండేవాళ్ళు కాదు, ఏజెంట్లే.
So bhai, what's next?
Malayil spinning mills Thomas అమ్మకానికి పెట్టాడు. మెయిన్ పేపర్స్ అన్నింటిలోనూ ప్రకటన వచ్చింది.
ప్రకటన నేను కూడా చూశాను, కానీ అలా ఎందుకు ఇచ్చాడో అర్థం కావట్లేదు. మిల్లు లాభాల్లోనే ఉంది.
థామస్ కి సంబంధించినంత వరకు బంగారమే ఈజీ, మోర్ ప్రాఫిటబుల్. ఆయన కొడుకులకి అదే ఇష్టం. కానీ మనకు కావాల్సింది ఆ స్పిన్నింగ్ మిల్సే. జాకర్, నువ్వు థామస్ ని వెళ్ళి కలవాలి. మన ఇద్దరికి ఎలాంటి సంబంధమూ లేదు. ప్రకటన చూసి వచ్చిన ఒక బిజినెస్ మ్యాన్వి. మిగతా వాళ్ళు ఆఫర్ చేసిన దానికంటే ఒకటో రెండో లక్షలు ఎక్కువగా ఆఫర్ చేయి. ఎంత రేట్ అయినా సరే పర్వాలేదు. నా కోసం నువ్వు ఆ మిల్లు కొనాలి. నా కోసం కూడా కాదు, ఇదిగో వీళ్ళ కోసం. వీళ్లే నిజానికి మలయిల్ స్పిన్నింగ్ మిల్స్ ఓనర్స్. ఏనా?
ఖచ్చితంగా.
దాని కోట్ల కొలది డబ్బు కావాలి కదా బాబు, అంత డబ్బుకి ఎక్కడికి వెళ్తాం?
ఆ డబ్బు సంగతి మేం చూసుకుంటాంలే అమ్మా. You carry on Zakir.
Fifty lakhs only a token advance. Balance రేపిస్తాను.
రేపా? At what time?
As early as possible, before twelve o'clock.
రే రాము, నువ్వు గొప్ప గ్రాఫిక్ డిజైనర్ కదా. నాకు కొన్ని డూప్లికేట్ ఐడీస్ కావాలి. అచ్చం ఒరిజినల్స్ లాగా ఉండాలి.
ఏమేం కావాలన్నయ్య?
Passport, identity card, ration card, credit card, tax కట్టిన రసీదులు.
ఎవరి పాస్పోర్ట్?